దా రావాలి.
పాలు తాగుదూరా. వీళ్ళమ్మ 2 డేస్ నుంచి కనబడట్లేదండి. అంతా వెతికామండి, ఎక్కడ కనబడలేదు.
బాలింత కుక్కలు రెండు చనిపోయాయండి. ఒకటి దా.
ఇదేనండి వాళ్ళమ్మ. ఇది పాత వీడియో అండి, క్లిప్ యాడ్ చేశాను. ఈ బాలింత కుక్కలు వాళ్ళ కోళ్ళని తినేస్తున్నాయని గుళికలు పెట్టేశారంట అండి బిర్యానీలో. బాలింత చివరి వీడియో ఇదేనండి. చాలా బాధగా ఉందండి. పాపం ఎంత ఆకలితో తింటుందో చూడండి. ఇది కూడా చనిపోయిందండి, నైసీ దీని పేరు. ఇది కూడా బాలింత కుక్కే. వాళ్ళ అమ్మతో చివరిగా తిన్న భోజనం అండి. పిల్లలు వాళ్ళ అమ్మతో కలిసి తిన్నారు. అలా మందు పెట్టడానికి వాళ్ళకి ఎలా మనసు ఒప్పుతుందోనండి, అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారు?